Hyundai i10 Magna model 2008 petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. బట్ పోతే మనం ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i10 Magna model 2008. Second car వచ్చేసి చూడొచ్చు మనకు HUNDAI VERNA 2007. ఈ కార్ని అప్లోడ్ చేస్తున్నాం, సీరియల్ నెంబర్ 2. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 Magna model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident. But పోతే సింగిల్ ఓనర్ కార్ అన్న, ఓకేనా. బట్ పోతే 74,000 మాత్రమే రన్ అయింది, ఓకేనా. షోరూమ్ ట్రాక్ అంటున్నారు. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 90% ఉన్నాయి, బ్యాక్ 60% టైర్స్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. బట్ పోతే 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఓకేనా. సింగిల్ ఓనర్ కార్ అన్న, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఆల్ పీసెస్ షోరూమ్ పెయింట్ అంటున్నారు, ఆల్ గ్లాసెస్ షోరూమ్ గ్లాసెస్, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి లేదు అంటున్నారు. ఓన్లీ 74,000 మాత్రమే రన్ అయింది, సింగిల్ ఓనర్ కార్. కార్ అయితే షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 1,55,000 ఎక్స్పెక్ట్ చేసిర్రు. మనమైతే 1,39,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, డన్. బట్ పోతే 1,39,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కారు దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, single owner car, lady driver car అంటున్నారు, ఓకేనా. బట్ పోతే 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఫ్రంట్ 90% టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 60% ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident. But పోతే ఈ కార్ సీరియల్ నెంబర్ వచ్చేసి A671 అని పెట్టండి, మీకు ఈ కారు ఓనర్ నెంబర్ వస్తుంది. మీకు కార్ కొనే వరకు నెంబర్లు తీసుకోవచ్చు, ఓకేనా. కార్ అయితే ఇది. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి HUNDAI VERNA CRDI diesel variant model 2007. ఈ కార్ని అయితే పెట్టారన్న 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, power steering, all power window, but పోతే ఏసీ వర్కింగ్ ఉంది, company paint, non accident. But పోతే రీడింగ్ వచ్చేసి 2 lakhs kilometers reading తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 80%, బ్యాక్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. HUNDAI VERNA CRDI diesel variant, model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే power steering, all power windows ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. దీని ప్రైస్ వచ్చేసి అన్న 1,50,000 అన్నారు, 1,30,000 అన్నారు, 1,20,000 అన్నారు. మనమైతే 1,15,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. అఫ్రాన్లు, లెగ్ పీసులు టోటల్ ఒరిజినల్ ఉంది. బ్యాక్ డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఈ కార్ని మనకు హైదరాబాద్ హయాత్ నగర్ నుండి పెట్టారన్న, ఓకేనా? 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. దీని సీరియల్ నెంబర్ వచ్చేసి A672 అని పెట్టండి, మీకు HUNDAI VERNA owner number వస్తుంది. బట్ పోతే మన ఛానల్లో సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ ఉంటుంది. 1000 రూపీస్, ఒక్కసారి 1000 రూపీస్ చేస్తే మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. బట్ పోతే ఈ కార్ ప్రైస్ వచ్చేసి 1,15,000. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోవాలి. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లో తిరగాలి. బట్ పోతే మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే అలాగే పక్కా పెడుతున్నారు. అలా పక్కా పెట్టడం వల్ల ఆర్టీఏ నుండి మంత్లీ 500 లేట్ ఫీజు పడుతుంది. మన ఛానల్ పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు, ఓకేనా? కార్ అయితే ఇది. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉందన్న. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1,15,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Right, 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 right.